మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా హీనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు.
గుండె నిండా దమ్మున్నోడు కొండనై.
మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాములన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులన్నీ జరిగిన గాని గడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరులా మట్టి సింగమోలే కదిలినాడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వల్లే సాధ్యం మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధమైపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు ఢిల్లీ గడ్డ. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల చిక్కింది. మొదటి కన్నా ఎవడు అందరం రేవంతు వెంట. రేవంతు సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. కాంగ్రెస్ అన్నా ఎనుముల రేవంతు.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్ని ఇస్తే రాకుండా ఇనము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదల బతుకుల్లో ధైర్యం నిండాలా, అగమెరుపుల బగ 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 మండే నిప్పుల దండై కదిలిందే మా అన్న రేవంతు. జన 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 తెలుగుల మోతలకి వస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
తను తిరిగే చూడడులే, శత్రువునైనా ప్రేమించే తోడంట, అభిమానించే తమ్ముళ్ళ రెండవుతాడంట. అగమెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలే కదిలొస్తుండే అన్నా రేవంతు.
తను ఎటు పోయిండు?
అయ్యా లోకల్ అంతా జర బయట ఉన్నారు. అన్న అన్న.
లక్ష్మణ్.
ఏ జర వెనక వెనక
గాంధీ చౌక్ వెళ్ళి
అన్న అన్న కొంచెం సైడ్
కాదన్నా, ఏ టైం ఉన్నది? హైదరాబాద్.
అన్న కొంచెం సైడ్.
కొంచెం బ్యాక్ రండి అన్న.
అన్న.
ఏ కొన్ని కూల్ డ్రింక్స్ అవి వాటర్. టీ.
లోపల లేరు.
రెండు
రాకురి కొంచెం.
నెక్స్ట్ నెక్స్ట్ అన్నా సైడ్ అన్నా ఇటు మళ్ళా.
అన్నా కొంచెం సైడ్ ఉండండి, సైడ్. ఓకే.
పట్టుకో పట్టుకో. రైట్, ఇంకొకరు ఇంకొకరు. అన్నా అన్నా
అన్నా
అన్నా ఇటు చూడండి. ఓకే.
నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా రేవంతు. నిప్పుల దండై కదిలింటే మా అన్నా రేవంతు. ఆ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
19867 67303 303.
ఒకటే పంటంటే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్నాని. వీరవానైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం.